హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి చికెన్ చేస్తున్నాను. చికెన్ ఎట్లా అంటే జీడిపప్పుతో చేస్తున్నానండి. టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా, మెంతి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెను, ఇంతేనండి అవసరం ఉన్నాయి. ముందుగా ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిగడ్డ, టమాటా, పుదీనా, మెంతి, జీడిపప్పు ఇవన్నీ కొన్ని వాటర్ వేసి మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. బగారాకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క తాలింపుకేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి మళ్ళీ పోపుకేసుకోవాలండి. మిక్సీ పట్టుకునే కాకుండా ఇందులో కూడా పోపుకేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను చికెన్లో కలపలేదండి, ఇందులోనే ఎక్కువ వేసుకుంటున్నాను. బాగా గోలనివ్వాలి. ఇవి గోలిన తర్వాత పుదీనాకును మెంతాకు కూడా వేసుకున్నానండి పోపులోనే. ఈ పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుతూ ఉండాలండి. ఇవి బాగా గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. చికెన్ టమాటా కూడా చేసిన కదండి, ఇది జీడిపప్పుతో చికెన్ టమాటా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం నీట్గా కడుక్కోవాలండి. ఉప్పును పసుపు వేసి నీళ్ళల్లో తేలేసుకోవాలి. చికెన్ను బాగా కలుపుకోవాలండి. ఇక బాగా కలపాలండి, ఊరికే కలుపుతూనే ఉండాలి. కలుపుకుంటుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మూత పెట్టుకొని సిమ్లోనే పెట్టుకోండి. ఉడికిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం కరివేపాకు వేసిందండి, స్మెల్ బాగుంటుంది. తర్వాత ఈ పేస్ట్ పట్టుకుందంతా ఇందులో వేసుకోవాలండి. వాటర్ ఏం వేయట్లేదు నేను, దీంతోనే బాయిల్డ్ అవుతుంది. గ్రేవీ చిక్కగా వస్తుందండి. ఉప్పు కారం ఇప్పుడు వేయట్లేదండి, కొంచెం నూనె తేలాలి. ఇవంతా పచ్చివాసన పోయిన తర్వాత ఉప్పు కారం రుచికి సరిపడా వేసుకోవాలి. కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే జీడిపప్పు టమాటా వేసుకున్నాం కదా, ఉప్పు కారం కొంచెం ఎక్కువనే పట్టింది. ఉప్పు కారం వేసుకున్నాం కదండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మెల్లగా కలపండి, కానీ అడుగెల్లా కలపాలి. అడుగుంటుకుంటుంది కొద్దిగా ఇది, ఎందుకంటే జీడిపప్పు వేసినాం కదా, అది చిక్కదనం ఎక్కువ వచ్చి అంటుకుంటుంది. అందుకే మధ్య మధ్యలో బాగా అడిగెల్లా కలపండి. ఉడుకుతుంది కదండి, నూనె తేలుతుంది.
ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా వేసుకుంటే ఇప్పుడు వేసుకోవచ్చండి. నేను గరం మసాలా ఒకటి వేసుకున్నాను. బాగా కలుపుతూ ఉండాలండి. నూనె తేలిన తర్వాత అంతే దగ్గరికి వచ్చిందండి. కొంచెం పెరిగేసుకోండి, ఎందుకంటే జీడిపప్పు ఇవన్నీ వేసుకున్నాం కనుక పెరిగేసుకుంటే వేరే ఫ్లేవర్ ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కర్రీ మాత్రం బాగుంటుందండి, భయపడకుండా వండుకొని తినొచ్చండి.